రాజన్న సిరిసిల్ల జిల్లాలో తంగపల్లి మండలంలో మండలంలోని భద్రపల్లి గ్రామ సెక్రటరీ ప్రియాంక గారి గారిపై భద్రపల్లి గ్రామంలో కాంగ్రెస్ నాయకులు ఒత్తిడి తీసుకొచ్చి మేము చెప్పిన పని చేయాలి ప్రతి విషయంలో మా ప్రభుత్వం మాది కాబట్టి మేమే రాజుల మేమే మంత్రం అనే నినాదంతో సెక్రటరీ గారిని వారిని మనోవదన గురి చేసి వారిని వాళ్ళ వృత్తి వాళ్ళకు సంబంధించిన వారికి సంబంధించిన పంచాయతీకి సంబంధించిన గ్రామంలోని అన్ని చేయకుండా అడ్డుపడుతూ వారి సొంత లాభం పొందడం కొంతమంది కాంగ్రెస్ నాయకులు వారిని ఇబ్బంది పెట్టడం జరిగింది ఇంద్రామ రాజ్యంలో ఇందిరామ రాజ్యంలో ప్రజాపాలనలో మహిళలకు జరిగిన అన్యాయం చాలా ఘోరమైన పరిస్థితి రాజాన్న సిరిసిల్లా మహిళ లోకమంతా సిగ్గుపడే విధంగా ఈరోజు సిరిసిల్లలో జరుగుతూ ఉన్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పంచాయతీ సెక్రేటర్లపై పని భారం ఒత్తిడి అవుతుంది గత పది పదహారు నెలల నుంచి గ్రామాల్లో సర్పంచులు లేరు పంచాయతీ కార్యదర్శులే అన్ని రకాల పనులు వారి సొంత ఖర్చులు వీక్షించి వాళ్ళు పనిచేయడం జరిగింది దానిలో వాళ్ళు డబ్బులు రాకుండా ఓన్లీ జీతాలు మాత్రమే కూడా గ్రామంలో అభివృద్ధి ఉంటున్న ఉద్దేశంతో అధికారుల ఒత్తిడితో ఎంపీ కలెక్టర్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గ్రామంలో సర్పంచ్ పాత్ర ఎన్నో ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకునే ఉద్దేశంతో పంచాయతీ కార్యదర్శులు పనిచేస్తా ఉన్నారు దీని క్రమంలో భద్రపల్లి గ్రామంలో ఒక మహిళ మహిళను చూడకుండా అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఒత్తిడిలోనే ఆమెను వచ్చిన పదధాలను తెచ్చుకుంటూ నేను చెప్పిన పేర్లే ఉండాలి విషయంలో కానీ ఇంకా రాజు నిరుద్యం సంబంధించిన లోన్ల విషయంలో కావచ్చు కానీ కావచ్చు ప్రతి విషయంలో ప్రతి విషయంలో మేము చెప్పిందే దగ్గర పైసే ఉండాలి ఇంద్రమ కమిటీలను ఏర్పాటు చేసిన ప్రభుత్వం నలుగురికి మాత్రం పరిమితమై చట్టభద్రత చట్టబద్ధత అని చెప్పుకుంటూ గ్రామ సభలు లేకుండా వాళ్ళ నలుగురు రాసిన పేర్లనే అజమాయిస్తూ చెల్లిస్తూ ఈ పేర్లు ఫైనల్ చేయాలని వారు తీసుకొస్తా ఉన్నారు ఈ యొక్క ఇష్యూ భద్రపల్లి గ్రామంలో కాదు ప్రతి గ్రామంలో ఉన్నది కానీ ఈ ఈమెకు ఏమైందని అంటే మానసికంగా ఎందుకంటే ఒక ఉద్యోగం సంపాదించాలంటే ఎన్ని కష్టాలు ఎంత ఎంత కృషి ఉంటే సాధిస్తారో ఉద్యోగం సంపాదించిన వారు తెలుస్తూ అంత కష్టపడి చదువుకున్న ఆమెను ఇంత మానసిక గురి చేసిన వారా అంటే దూరం అవుతుంది ఆమె నన్ను నైట్ నుంచి తల్లిదండ్రులకు ఏం చెప్పుకోలేక ఉద్యోగం చేయలేక గ్రామంలో గ్రామంలో ఎంతో మంది అడుతూ చెప్తా ఉన్నారు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు వాళ్ళ పేర్లు త్వరలో మార్చిన తర్వాత పెడతాం కెకే మహేందర్ రెడ్డి గారి అనుచరులు ఇన్ఛార్జ్ గా చెప్పుకున్న కెకే మహేంద్రెడ్డి గారి అనుచరులు ఆమెపై ఒత్తిడి తీసుకొచ్చి ఒక దళిత మహిళపై ఒత్తిడి తీసుకొచ్చి ఆమెను మానసికంగా ఇబ్బంది పెడుతూ ఆమెకు ఆత్మహత్య చేసుకునే విధంగా చేయడం జరిగింది ఇది చాలా అన్యాయం ఇలాంటి అన్యాయం చేసిన వారిని ఈ చట్టం ఉంది సిరిసలలో ఆ టీఎస్పీ గారి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు కుటుంబ సభ్యులు వాళ్ళ అమ్మ కానీ వాళ్ళు గానీ గ్రామం సంబంధించిన వారు దేశగారికి కలిసి అక్కడ మృతి పత్రం ఇవ్వడం జరిగింది దీని మీద చర్యలు తీసుకొని నిన్న సాయంత్రం చెప్తే ఇప్పటి వారు కూడా ఆమె ఫోను తిరుపతిలో ట్రేస్ అవుతుందని పోలీసు వారు అదే విధంగా ఇక్కడ అమ్మ నాన్న ఏర్చుకుంటూ వెళ్తే చాలా బాధ అనిపిస్తుంది ఆమె దేవుని దేవాల ప్రాణంతో ఉండాలి ఇటువంటి పంచాయతీ సంఖ్యలో తెలియజేసేది ఒకటే ప్రభుత్వాలు ఉద్యోగం అనేది ఎవరు తరంగా తీసేసే మీరు సంపాదించుకునే ఏదో కాంగ్రెస్ ఇస్తే మీరు జాబ్ చేస్తే మీరు కష్టపడి గురి చేస్తే మీరు జాబ్ సంపాదించుకున్నారు కాబట్టి మీరు ఎవరు భయపడదు చట్టాలు ఉన్నాయి అందరు నాయకులు ఉన్నారు అఖిలపక్షం ఉన్నది అందరు కొట్లాడతారు కావున పంచాయతీ సేవలు భరోసా ఇస్తున్నాం మా ప్రభుత్వం నుంచి మా ఎమ్మెల్యే గారి నుంచి భరోసా ఉంటాం వీళ్ళు మా ప్రభుత్వం పది సంవత్సరాలు సెక్రటరీతో పనిచేసినాం కానీ ఇలాంటి కార్యక్రమం చేయలేదు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కలెక్టర్ గారు కావచ్చు కానీ ఏకపక్షంగా కాంగ్రెస్ నాయకులు చెప్పింది చేయాలి లబ్దిదారుల విషయంలో ఏం చెప్పినా రోజు ఇంద్రమ కమిటీ కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పింది చేయాలని ఒత్తిడి తీసుకొస్తారు ఇలాంటిది మంచి పద్ధతి కాదు ఎందుకంటే పంచాయతీ కార్యదర్శి అనేది చాలా గొప్పమైన పదవి గ్రామంలో అన్ని వర్గాలకు అన్ని అన్ని వర్గాలకు అన్ని సంబంధించిన శాఖలకు వారి ప్రేమ ఉంటది వారిపై అవగాహన ఉంటది కాబట్టి వారి మంచి సీట్ పార్శుల్ విషయంలో కావచ్చు అదేవిధంగా పెన్షన్ల విషయంలో కావచ్చు ప్రతి ఒక్కటి పంచారాజ చట్టం చట్టం ప్రకారం పంచాయతీ సెక్రటరీ గారికి చాలా గొప్పమైన అధికారాలు ఉంటాయి వాళ్ళని కొన్ని విషయాలలో అది ఎక్కడ ఇంద్రమ్మ కమిటీ కానీ ఎక్కడ కానీ ఎవరు స్థలదూర్చొచ్చు ఎందుకంటే వాళ్ళకుంటే స్వేచ్ఛ అవకుంటే ఎవరు ఉన్నోళ్ళు ఎవరు లేనోళ్ళు ఎవరికి ఏం చేయాలని సెక్రటరీ గారు తెలుసు దీనివల్ల ఇంద్రామ కమిటీ సలహాలు లేదలుచుకుంటే ఇవ్వాలి కానీ మీరు ఆమెపై అజమై చేసేందుకు మీరు ఎవరు మీకు ఏమున్నది కలెక్టర్ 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 చేయమని చెప్పండి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టద్దు మీరు సలహాలు చూసినా కానీ మీరే మీరే పెద్ద మంత్రుల మీరు ఎమ్మెల్యే లెక్క ఫీల్ అవద్దని హెచ్చరిస్తా ఉన్నాం ఇలాంటి ఇలాంటి పునరుద్ధం కావద్దని ఎంపీఓ గారు చెప్పాం ఇస్తాం ఇలాంటి కార్యక్రమాలు పంచాయతీ సెక్రటరీ మీద చూపెట్టద్దు మీ దమ్ముధైర్యం ఉంటే ప్రజా పాలన సర్పంచ్ ఎలక్షన్ పెట్టండి పెట్టిన తర్వాత సర్పంచ్ తోటి ఒక నిధి ఏర్పాటు చేసి వాళ్ళకు అభివృద్ధి చేయాలి తప్పితే ఒత్తిడి తీసుకుపోయి మీరు ఫైన్గా చేయద్దని నిశ్చరిస్తాను ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా ఇది మంచి పద్ధతి కాదు మహిళలు అంటే గౌరవం ఉండాలి మనకు మీతో మీ అక్క చెల్లెలు ఇదే జరుగుతే మీరు మాట్లాడితే దీని మీద మీరు సమాధానం చెప్పాలి ఇలాంటి పునరుద్ధరణ మాత్రం మేము దేనికి దేనికైనా సిద్ధంగా ఉంటాం వారిపై పంచాయత సెక్రటరీలకు పూర్తిగా మద్దతు మద్దతు పలుకుతా ఉన్నాం వాళ్ళ మీద అధికారం ఉన్నారు కాబట్టి క్వశ్చన్ చేస్తే పొద్దుగా మా కలెక్టర్ గారు మా మీద ఏం చర్య చేసుకుంటారో భయం భయం గురై బయటకు రావడం లేదు కావున నేను చెప్తా ఉన్నాం ఇవ్వాలి కానీ ప్రజాస్వామ్యంలో అన్ని అన్ని హక్కులు అందరికి ఉన్నాయి ఓన్లీ మీకు ఇంద్రమ కమిటీలకు లేవు మీరు గమనించాలి మీరు ఏమన్నా తెలుసుకోవాలి కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి ఇబ్బంది పెట్టకూడదని నేను హెచ్చరిస్తా అందరికీ నమస్తే నేను మీ దుబాకర్ రమేష్ ఏదైతే తంగేపల్లి మండలం మండలం ఈ మన బద్రపల్లి గ్రామ గ్రామ సెక్రటరీ గారు విషయంలో వార్తలు చూడడం జరిగింది దానికి హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా మద్దతు మద్దతు ఉంటాం ఎందుకంటే ఒక అధికారిని బేదించే హక్కు మీకు ఓడిచ్చారు అసలు ఒక లీడీ అధికారి మంచి ఓపీ వాళ్ళ ఉన్న మేడం ఎవరైనా సానుకూలంగా మాట్లాడుతుంది అలాంటి వ్యక్తి మీద మీ అధికారం మీకు ప్రజలు అధికారం ఇచ్చారు మీకు అది ఆఫీసు ఆఫీసు ఒత్తిడి చేయాలి మీ జాగ్రత్త అనుకుంటారు తప్పకుండా మేడం ప్రియాంక మేడం గారికి డిఆర్ ఫౌండేషన్ తరపున దుబ్బాకరం వేసిన వ్యక్తి మా టీం మొత్తం మీకు అండగా ఉంటుంది మేడం ఇలాంటి వాళ్ళు బెదిరితే ఎవరు భయపడలేదు తంగేపల్లి మండలం కూడా చాలా అరాచకాలు జరుగుతున్నాయి దీని ఒక ఎన్నో కొంతమంది స్పందిస్తున్నారు మా లాంటి వాళ్ళు చాలా మంది ఎండగా ఉంటాం మీ ఇలాంటి మీరు చదువుకుని చదువుకుని జాబులు చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకున్నవాళ్ళు వీడు ఒక్కొక్క లీడరు ఆయన ఇంత తెల్లపాట్లు వేసుకుంటారు మాకు ఆ లీడర్ తెలుసు వీడు తెలుసు వాడు తెలుసు అని తిరిగి ఇలా మేము బేర్త జాయి కాదు మీరు వచ్చిన వాళ్ళు వీళ్ళు వాంది విని జోగి తెల్లంగి వేసుకుని నీ లీడర్ పీకులు అనుకుంటారు మీ ఇలాంటి వాళ్ళకు తప్పకుండా నాలాంటి యువత నాలాంటి వాళ్ళు మీకు అండగా ఉంటారు మీరు భయపడద్దు తప్పకుండా మేము ఎక్కడ తొందరగా రావాలని కోరుకుంటారు మీ విషయంలో మేము వచ్చి పూర్తిగా మద్దతున్నాం అలాంటి వేస్ట్ వాళ్ళు బేరా కోడిపోయి కూడ బిడ్డ మీకు ఇతర అధికారుల మీద మీ జాగ్రత్త మీ గవర్నమెంట్ అందుకే చెంది మీ సీఎం రేవంత్ గారు రేవంత్ రెడ్డి అందుకే ఇచ్చింది మీకు అందరినీ ఊళ్ళలో బెది అని ఇది కరెక్ట్ కాదు ఎవరు బెదిరిచిందో జాగ్రత్త ఉండరు మీరు వచ్చిన కానీ మీరంతా కేసులు మీకు లోపల మీద వెళ్తుంది మీ అది మీ నాయకులు చెప్పుకోరు మీ నాయకుల దగ్గర చెప్పుకోరు ఎవరు చదువుకున్న ఎంప్లాయీలను వాళ్ళు చదువుకొని చదువుకొని వాళ్ళ తల్లిదండ్రులు చదివిస్తే వాళ్ళు ఎగ్జామ్ రాసి పాస్ వాళ్ళు మీ ఇట్లా వండి వాడి వేసుకుని మీ లీడర్ పీకులు కానీ అసలు మీరు చెప్తా ఓట్లు ఇస్తారా ఎందుకే ఇక ఒక లేడీ ఆఫీసర్ మీ చెల్లెలు లేరా అక్కలు లేరా భార్య లేరా ఒక ఆఫీసర్ లేడీ ఆఫీసర్ పెరిగితే మీకు ఏమొచ్చింది దయచేసి మేడం గారు మీరు ఎక్కడ తొందర రావాలని కోరుకుంటూ మీకు డిఆర్ ఫౌండేషన్ దుబ్బాక రమేష్ అనే వ్యక్తి నాలాంటి యువత మీకు హండ్రెడ్ పర్సన్ సపోర్ట్ ఉంటుంది కోరుకుంటూ మీ సోదరుడు దుబ్బాక రమేష్